నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Force company tempo ట్రావెలరు CR4 diesel engine, 1,60,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంటీరియర్ చూసుకోర్రి. ఈ బండి కస్టమరు పీకేఆర్ అని, పీకే పిఎన్కే అని ఇది మొత్తం సెంట్రల్ ఏసీ పెట్టించిండు. కంప్లీటు ఇది 12 సీటర్ అయితే 12 సీట్స్ తీసేసి ఓన్లీ 6 సీటర్ వేయించుకున్నాడు. ఇది ఓ హోటల్కి సంబంధించిన బండి, ఇప్పుడు ఇక్కడ అమ్మకానికి ఉంది. నేను దీనికి సంబంధించిన రీల్ చేస్తున్నా. బండి బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎల్లో బోర్డు, ఇది ఎల్లో బోర్డే ఉంటుంది, వైట్ బోర్డు కాదు. ఈ బండికి సంబంధించిన యూట్యూబ్లో కూడా వీడియో ఉంది సార్, క్లియర్గా దానిలో రేట్ అవన్నీ మెన్షన్ చేసిన. 2018 July manufacturing, 2018 August registration, tempo traveller CR4 diesel engine. Customer ధర దానికి సంబంధించిన వీడియో కూడా వేసిన, చూసుకోర్రి. సెంట్రల్ ఏసీ వస్తుంది, 6 సీటర్ ఉంది. ఇది 12 సీట్ చేసుకోవచ్చు మనం. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 1,60,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండికి ఇక్కడ కూడా ఒక చిన్న సీట్ రావాలి, కానీ తీసేసిర్రు. బండి మాత్రం మొత్తం చాలా హైఫై చేసిర్రు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, సెంట్రల్ ఏసీ ఉంది. ఈ బండికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో ఉంది సార్, చూడండి. ఓకే అయితే మా 9885985158, విలాసాగరం శివ, విలాసాగరం సంతోష్, ఆ రెండు నెంబర్లలో ఎవరికన్నా ఒకరికి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.